హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇవాళ నేనైతే మా ఇంటికి వచ్చిన పండగకి. అంటే నిన్న పండగ, కాకపోతే నిన్న రాలేదు ఇక, అందుకే ఇవాళ వచ్చిన. సో ఇవాళనైతే మా ఊళ్ళో పీరీల పండుగ. ఇగో సౌండ్ వినబడుతుంది కదా, మా ఇంటి ముందటనే, అంటే దేవుణ్ణి అక్కడ పెడతారు, పీరీలను నిలబెడతారు. సో పెద్ద పుల్లు వస్తున్నాయి. నాకు నిజంగా పెద్ద పుల్లు అంటే బాగా భయం. అగో, మా బిడ్డ కూడా భయపడుతుంది. సో మా ఊళ్ళో పీర్ల పండుగ ఎట్లా జరుపుకుంటాం అనేది ఇవాళ వ్లాగ్ అన్నమాట. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే నాకు వీలైనంత వరకు అయితే నేను వీడియోస్ అయితే ఇవాళ తీస్తా. ఏంటంటే నాకు భయం, కాకపోతే మీకు చూపించాలి కదా మా ఊళ్ళో ఎట్లయితే అనేది. ప్రతి ఒక్క పండగ మిస్ కాకుండా మీకు కూడా చూపించాలి కాబట్టి సో ట్రై చేస్తా అని చెప్తున్నా. ఓకేనా? మా పాప పక్కన దిగుతుంది. విధాత్రి దా. సో ఇవాళ మా నాన్నకైతే నేను పండగ కదా, పండుగకైతే నిన్న నేను అప్పాలు చేసుకొచ్చిన. సో అప్పాలు ఇచ్చిపోదామని, అట్లనే ఈ పండుగ కూడా చూసిపోదామని వచ్చిన అన్నట్టు. నా బిడ్డ కూడా సౌండ్కి అంటే ఇంతకుముందు చూపించిన అటు పోయినప్పుడు, సో సౌండ్కి ఇప్పుడు భయపడుతుంది. ఇక దా. ఆగు. ఇగ్గో అడ్డనే మీదిరా, ఎక్కడ చూసినావు? ఆగు, వస్తున్నాయి చూపు. మా అత్తమ్మనైతే అలా రెండు రెండు వందలు అడుగుతుర్రట పైసలు, అందుకని ఇగో గేట్ వేసుకుని మరి ఇంట్లో కురుకుతుంది. నిజంగా ఇది అన్యాయం కాకపోతే, ఎందుకంటే ఇచ్చినంత తీసుకోవాలా. కానీ వీళ్ళు మనూరోళ్ళు లేకపోతే వేరే ఊరోళ్ళు తెలియదు, కానీ మనూరోళ్ళేనా? బాగా డిమాండ్ చేస్తారు. ఇక్కడ నుండి వస్తారు కదా ఇద్దరు, ఇక్కడ నలుగురు ఉన్నారు. వీడియోలు చేస్తారు. ఎందుకు? అరే ఆగు. విధాత్రి. ఇగో, ఇగో నా బిడ్డ కింద వీడియో. అట్లే తీయు.
పిన్ని, బిడ్డను భయపడిస్తాం. పోయినాయి పోయినాయి, తీ పిన్ని, పోయినాయి. పోయినాయి పోయినాయి.
పడుకో.
ఏం కాదు, ఏం కాదు, బుర్ర వేసిర్రు పిన్ని, బుర్ర వేసిర్రు పిన్ని. చూడు, బుర్ర వేసిర్రు పిన్ని, బుర్ర వేసిర్రు పిన్ని.
అడుగు, నువ్వే అడగాలి, నేను అడుగుతా.
పిన్ని, బుర్ర వేసిర్రు పిన్ని, మొత్తం తీసిర్రు పైసలు అటు.
అరే అరే.
నా బిడ్డని ఏడుస్తుంది. ఏ అబ్బ, జ్వరం వస్తుంది, ఇటు ఇయ్యి, భయపడుతుంది.
ఫోన్ పే కొట్టు, పోదాం.
నువ్వు భయపడుతున్నావు, మీ బిడ్డ భయపడుతున్నా.
ఫోన్ పే.
నా ఫోన్ పే లేవు, నా దగ్గర లేవు. నేను ఏమన్నా వచ్చింది ఇప్పుడే.
నా బిడ్డ ఘోరంగా భయపడ్డది. మా ఇంటి ముందు వైరల్ ఇస్తున్నారు. నా బిడ్డ అదే భయంలోకి వెళ్ళి ఇంకా పోతలేదు. దా, ఇగో తీసుకుందాం దా.
అయ్యో, బాగా పడతావు.
అవి ఎంత? 10 రూపాయల ప్యాలాలు, ఒకటి కర్చీప్, చిన్న కర్చీప్. ఫ్రెండ్స్, మేము ఈ ఏవో ప్యాలాలు ఏం వెళ్తారో అవి. మేము పీరీలకి ప్యాలాలు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓన్లీ 10 రూపీస్.
ఇగో బుక్.
<laughs> దేవునికి ఇవి.
ఖర్చీఫ్ కట్టులు ఎంత అది?
పట్టుకో, ఇగో ఇగో తీసుకుపోదాం, పట్టుకో. నా బిడ్డకి ఇంకా భయం పోతలేదు.
మరి వేడి ఉంది.
అయ్యో, అట్లా వారేయద్దు. దా, అయ్యో. అది కాదు, అది తినేదాన్ని పట్టుకున్నావు, దీన్ని ఏం పట్టేసి పెడుతున్నావు చెప్పు.
ఇటు, అది ఇటు, అది ఇటు. ఇగో, ఇగో, ఇగో మమ్ము.
మరి అది ఎందుకు కట్టుకుంటున్నావు? అయ్యో పో. అట్లా వారేయద్దు. జేజా, జేజా, జేజా మొక్కు, జేజా. ఏయ్! మామ పో. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పీరీలు లేపుతున్నారు. ఇంతకుముందు కర్చీపున్న ప్యాలలు కొనుకొచ్చిన కదా, ఇవి పీరీల మీద చల్లడానికి అయితే పోతున్నాం. అంటే ఫస్ట్ అయితే ఇటు మా ఇంటి ముందు నుంచి వెళ్ళి ఇటు గుడి దాకా పోయి మళ్ళీ ఇటు వస్తారు. ఇటు వచ్చేటప్పుడు చల్లుతారు అన్నట్టు చూపిస్తా. నేను డోర్ వేసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే బాగున్నాయి పెద్ద పుల్లు, బాగా మంది ఈసారి బాగా మంది వేసిర్రు, అందుకనే భయంకి డోర్ వేసుకున్నా. నిజంగా ఘోరంగా భయం అవుతుంది, కానీ ఎందుకో చూడబుద్ధి అవుతుంది. ఎంత భయం ఉన్నా కానీ మళ్ళా గట్లనే చూడబుద్ధి అవుతుంది. కానీ ఇక డోర్ అయితే వేసుకున్నా, డోర్ పైనుంచి చూసుకుంటా ఎడుతున్నా నేను. నా బిడ్డను మా నాన్నమ్మ ఎత్తుకపోయింది అటు, ఎంత ఎడుతుందో. ఇప్పుడైతే నేను చూపించుతా, వీళ్ళింటికాడనే ఉన్నారు. అన్నట్టు పోయినాక చూపిస్తా ఫ్రెండ్స్. కంటిన్యూ చూడండి వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నిజంగా మస్తు ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది ఈ వీడియో అయితే, నిజంగా నేను అనుకుంటున్నా. ఓకే, బయటకు పోతున్నా, వాళ్ళు పోతురు అటు.
చాలు. రాంగ్ మనం.
ఈసారి కొత్తవి పెట్టినట్టున్నారు కదా ఇవి.
రాంగ్ కదా.
అన్నయ్య, అన్నయ్య.
ఇటు రాకనండి మామయ్య.
ఇటు రారు. రా, రా.
ఇక అన్నయ్య వీడియో తీయవా?
Good bye. ఇగో మంజులక్క. కాదు, నాకంటే భయం అవుతుంది. నువ్వు గిన్ని రోజుల నుంచి చూస్తున్నా, నీకు కూడా భయం.
రణవీర్, రణవీర్.
ఏడు గీననా? వామ్మో. హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసిర్రు కదా, వీడియో ఎట్లుందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లనే మీ ఊర్లో పీర్ల పండుగ అవుతుందా? మీ ఊరు పేరు కూడా కామెంట్లో పెట్టండి, ఓకేనా? సో మా ఊర్లో అయితే ఎప్పుడు మంచిగా అవుతుంది నిజంగా. ఈసారి ఇంకా అంటే ఎక్కువ మంది వేయలేరు పెద్ద పులులు. అంటే ఒక్కొక్కసారి ఇట్లా లాస్ట్ ఇయర్ ఇట్లా బాగా మంది వేసారు. నేనైతే మా పాపను పట్టుకొని ఉండుడుకు అది బాగా ఏడ్చింది, అందుకనే ఎక్కువ చూడడానికి పోలేను, ఇప్పుడు కూడా భయంకి ఏడుతుంది. ఓకే, వీడియో నచ్చితే కనుక ఎట్లుందో కింద కామెంట్ చేయండి, అట్లనే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్ ఏం కావాలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, bye friends.